కృష్ణా జిల్లా గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ముఖ్య అనుచరులు ఏడుగురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తెల్లవారుజామున 3 గంటల సమయంలో వివిధ ప్రాంతాల్లో వీరిని అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్లకు తరలించారు. 2014 జనవరి 21న గన్నవరం P.A.C.S మాజీ అధ్యక్షుడు, తెలుగుదేశం నేత కాసనేని రంగబాబుపై కొందరు దాడి చేశారు. గన్నవరంలో జాతీయ రహదారిని ఆనుకుని ఉన్న పార్క్ ఎలైట్ హోటల్ వద్ద పొలం విషయమై మాట్లాడేందుకు రంగబాబును పిలిచి కొందరు వ్యక్తులు దాడికి పాల్పడ్డారు. తనపై దాడికి పాల్పడింది వల్లభనేని వంశీ అనుచరులేనని పోలీసులకు రంగబాబు ఫిర్యాదు చేశారు. వంశీ అనుచరుల దాడిలో రంగబాబు కాలికి గాయం కావడంతో పిన్నమనేని ఆసుపత్రిలో చికిత్స పొందారు. గన్నవరం పోలీస్ స్టేషన్లో గత ఏడాది క్రైమ్ నెంబర్ 42గా కేసు నమోదు చేశారు. ఈ ఘటనలో 9 మందిని నిందితులుగా గుర్తించారు. వారిపై సెక్షన్ 326, 120B read with 34 సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. అప్పట్లో వైసీపీ ప్రభుత్వం ఈ కేసు దర్యాప్తును నీరుగార్చింది. ఇప్పటికీ కేసులో కదలిక వచ్చింది. 8 బృందాలతో ఏకకాలంలో పోలీసులు తెల్లవారుజామున మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ప్రధాన అనుచరులు ఓలుపల్లి మోహనరంగ, అనగాని రవి, భీమవరపు ఏతేంద్ర రామకృష్ణ అలియాస్ రాము, మేచినేని బాబు, సూరపనేని అనిల్, గొన్నూరి సీమయ్య, గుర్రం నానిలను అరెస్ట్ చేశారు. కొందరిని కంకిపాడు స్టేషన్కు తరలించగా మరికొందరిని వేరే ఠాణాలకు తీసుకెళ్లినట్లు సమాచారం. వంశీ మరో ప్రధాన అనుచరుడు శేషు తప్పించుకున్నట్లు పోలీసులు భావిస్తున్నారు. శేషు కోసం గాలిస్తున్నారు. ఈ దాడి వెనుక కీలక సూత్రధారి ఎవరనే దాన్ని నిగ్గు తేల్చే పనిలో పోలీసులున్నారు. విచారణ తర్వాత నిందితుల్ని గన్నవరం కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది.